ఈరోజు మెయిన్ వీడియో తీయడానికి గల ముఖ్య రీజన్ ఏంటంటే, ఈ మార్కెట్లో పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు పోయే అవకాశం ఉందా, లేకపోతే ఇరవై వేల వరకు పోయే అవకాశం ఉందా, ఏసీలలో దాచుకోవాలా అనే విషయం పైన మనం మాట్లాడు. రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు మంచి ఒక ఇన్ఫర్మేషన్ అయితే అందించడానికి మార్కెట్ రావడం జరిగింది. ఈ రేట్ల విషయం అసలు ఈ రో ఈ సంవత్సరం మొత్తం పద్నాలుగు వేలే ఉంటుందా, లేకపోతే ఫ్యూచర్లో పదహారు వేల నుంచి ఇరవై వేల వరకు పోతుందా, లేకపోతే పద్దెనిమిది వేల వరకు ఉంటుందా అనే టాపిక్ పైన మాట్లాడుకుందాం. ప్రజెంట్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్గా మనం ఇప్పుడు చెప్పే విషయం ఏంటంటే పద్నాలుగు వేల నుంచి ఇరవై వేల వరకు పోతుందా లేదా, మార్కెట్ ఎలా ఉండబోతుంది అనే టాపిక్ పైన అయితే మనం అయితే ఈరోజు వీడియో తీయడం జరిగింది. మనం ప్రజెంట్ లైవ్లలో అయితే మహబూబాబాద్ మార్కెట్లో ఉన్నాము. ఈరోజు మార్కెట్ లేదు, ఒక గుంటూరు మార్కెటే ఉంది, వరంగల్ లేదు, ఖమ్మం లేదు. ఓకే అండి. ఈరోజు మెయిన్గా మనం చూసుకుంటే మాత్రం ఈ అన్ని అన్ని మార్కెట్లో ఏ రకాలకి ఏ ఏ మాత్రం రేట్ ఉంది, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో రేటు ఏ విధంగా ఉన్నాయో మీకు నేను పూర్తిగా రాసుకొని అయితే చెప్పడం జరుగుతుంది. ఈరోజు గుంటూరు మార్కెట్ చూసుకుంటే మాత్రం ఈరోజు గుంటూరు మార్కెట్ వచ్చేసరికి పద్నాలుగు వేల రూపాయలు తేజ మిర్చి చేశారు. తేజ మిర్చి గురించి చెప్తున్నాను, పద్నాలుగు వేలు తేజ చేశారు. నిన్న చూసుకుంటే మాత్రం నిన్న అమావాస్య ఉన్నా కానీ గుంటూరు మార్కెట్లో అలాంటి ఏమి ఉండదండి. నిన్న మాత్రం పద్నాలుగు వేల రెండు వందలు చేశారు. నేను గత రెండు నెలల నుంచి చూస్తున్నాను, ఈ పద్నాలుగు వేల రెండు వందల నుంచి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పెంచలేదు. అన్ని మార్కెట్లలో వరంగల్ కానివ్వండి, గుంటూరు కానివ్వండి, ఖమ్మం కానివ్వండి, మహబూబాబాద్ కానివ్వండి, ఆఖరి కేశముద్రం కానివ్వండి, ఉన్న మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మార్కెట్లలో మాత్రం పద్నాలుగు వేల రెండు వందల నుంచి ఒక్క రూపాయి కూడా పెంచలేదు. మెయిన్గా ఇది ఎందుకు పెంచట్లేదు అంటే మెయిన్ విషయం చెప్పనా అండి, మెయిన్గా సిండికేట్ వ్యవస్థ ఉంటుంది అనమాట. సిండికేట్ అంటే మీరు పుష్పలో సినిమాలో చూసారు కదా, పుష్పాలు వచ్చేసరికి ఒక మన పుష్పరాజు వచ్చేసరికి అందరి దగ్గర మొత్తం ఎర్రచందనం కొని వేరే దేశాలకి వేరే కంట్రీలకి అమ్ముతాడు కదా, అదే విధంగా ఇది కూడా అంతే అనమాట. మన తెలుగు రెండు రాష్ట్రాలలో ఒక ఒక సిండికేట్ వ్యవస్థ అంటే ఒక ఒక మనిషి అనేది ఒక రేట్లో అయితే మిర్చి కొంటాడు అనమాట. ఉన్న స్టేట్లో అందరి దగ్గర వచ్చేసరికి పదిహేను వేల రూపాయల వరకు తేజ రకాలు సూపర్ బెస్ట్ క్వాలిటీ కొంటారనమాట. మిగతా మిగతా క్వాలిటీ అంటే మిల్లులోకి వెళ్తారు. చాలామంది రేట్లు సేట్లు కూడా యాక్చువల్గా మొత్తం ఏసీలలో దాచుకుంటున్నారు. కాకపోతే కొన్ని సరుకు మాత్రం మనకైతే ఏసీలో వెళ్తుంది, కొంత సరుకు మాత్రం తమిళనాడు నుంచి మనకు వేరే వేరే కంట్రీకి వెళ్తే వెళ్తూ ఉన్నది. మెయిన్ ఏంటంటే సిండికేట్ వ్యవస్థ ఎట్లుంటుందంటే ఒక వంద కోట్లు ఉన్న ఒక వ్యక్తి వచ్చేసరికి ఉన్న మన తెలుగు రాష్ట్రాలలో తలా కొంత తలా కొంత డబ్బులు ఇస్తాడనమాట. అంటే ఎవరెవరు మెచ్చుకుంటున్నారో వాళ్ళ పెద్ద పెద్ద వ్యాపారస్తులు ఉంటారు కదా, వాళ్ళకు ఒక పది కోట్లు ఐదు కోట్లు ఇచ్చేసి మా రేటు ఈ రెండు నెలల వరకు ఈ షిప్పు నిండిపోయే వరకు మన రేటు వచ్చేసరికి పద్నాలుగు వేల నుంచి పదిహేను వేలు లోపునే ఉంటుంది అనమాట. మీరు మాత్రం ఇంతకే మిర్చి కొనాలి అని వాళ్ళు చెప్తారన్నమాట. ఆ విధంగా ఈ సిండికేట్ వ్యవస్థ ఉండడం వల్ల మొత్తం అదే అదే విధంగా మిర్చి కొనుగోలు అవుతూ ఉంటుంది అనమాట. ఈ నెలలో మిర్చి ఎండింగ్ అవుతూ ఉంటుంది అనమాట.
ప్రజెంట్ అందరిది ఎక్కువ కాసింది అన్నారు కానీ ఎక్కువ ఎవరిది కాయలేదు. అక్కడక్కడ పద్నాలుగు క్వింటాల నుంచి పదిహేను పది పద్నాలుగు నుంచి ఇరవై క్వింటాల వరకే కాసింది. మహా అంటే కొంత పెద్ద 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 రైతులు అంటే మా లాంటి నేను చాలా ఇంటెలిజెంట్గా మందులు కొట్టడం జరిగింది, మంచి సీడ్లు ఎంచుకున్నా కాబట్టి మాది ప్రజెంట్ ఒక రెండు ఎకరాలకి ముప్పై తొమ్మిది క్వింటాల వరకు అయితే అమ్ముకున్నాను. కాకపోతే ఇంకో నలభై క్వింటాలు కూడా అవుతుంది. ఆ టాపిక్ వదిలేయండి. కాకపోతే నెక్స్ట్ నెలలో మనకు మిర్చి రేటు పెరిగే అవకాశం ఉందా అంటే ఎగ్జాక్ట్గా మిర్చి రేటు పెరిగే అవకాశం ఉందండి. ఎందుకు చెప్తున్నానంటే మెయిన్గా అందరి దగ్గర సరుకు అయిపోతుంది, ఉన్న సరుకు అంతా ఏసీలో దాచుకుంటారు. వాళ్ళు ఏంటంటే ఆ షిఫ్ట్ నిండిపోయిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారంటే ఇక సేట్లు దాచుకున్నారు కదా, వీళ్ళు ఏం చేస్తారంటే రేటు పెంచడానికి ప్రయత్నిస్తూ ఉంటారు అనమాట. పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయల వరకు పెంచే అవకాశం అయితే నైంటీ నైన్ పర్సెంటేజ్ ఉందండి. చాలామంది డౌట్ రావచ్చు, మీరు మీరెందుకు అమ్ముకున్నారన్నా మరి ఏసీలో పెట్టుకోవచ్చు కదా అంటే మాది సిచ్యువేషన్ సందర్భం ఉంటుంది అన్నమాట. ఈ సంవత్సరం పెళ్ళిళ్ళు ఎక్కువగా ఉండడం, అదేవిధంగా మిర్చి కూడా మనకు ఏసీలో దాచుకున్న తర్వాత ఏసీలో దాచుకున్న తర్వాత మనకు కరెక్ట్ టైంలో అమ్మాలంటే ఆ సిచ్యువేషన్లో రేట్ ఉండ ఉండ ఉండొచ్చు ఉండకపోవచ్చు. మనం ఆగస్టు నుంచి ఆగస్టు వరకు వెయిట్ చూడలేము, ఎందుకంటే మ్యారేజ్ ఉంది, మా చెల్లి మ్యారేజ్ ఉంది, నా మ్యారేజ్ ఉంది కాబట్టి మేము అమ్ముకోవడం జరిగింది. కాకపోతే మీకు ఏమైనా డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీ మీకు ఎలాంటి అప్పులు లేకుంటే మాత్రం ఏసీలో దాచుకోండి. మీకు పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు గ్యారంటీగా మనకు ఆగస్టు నెలలో అయితే రేట్ అయితే కంపల్సరీ వస్తుందండి, గ్యారంటీగా వస్తుంది. ఇరవై వేలు కూడా పోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎక్కువగా మిర్చి ఉంది, ఫుల్గా దొరుకుతుంది వీళ్ళకి మిర్చి అనే అనే టాపిక్ పైన వీళ్ళైతే పద్నాలుగు వేల నుంచి దాటట్లేరు. చైనాకి ఎక్స్పోర్ట్ అవుతుంది, బంగ్లాదేశ్కి ఎక్స్పోర్ట్ అవుతుంది, అనేక దేశాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది. కాకపోతే వాళ్ళు సిండికేట్ వ్యవస్థ ఉండడం వల్ల మనకు రేట్లు అదే విధంగా ఉంచడం జరిగింది. మెయిన్గా మనం అదేవిధంగా టమాటా రకం చూసుకుంటే మాత్రం టమాటా రకానికి వచ్చేసరికి ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు రేట్ ఎందుకు ఉంది అంటే పచ్చళ్ళు కూడా కొంచెం ఇప్పుడు స్టార్ట్ అవుతూ ఉంది కాబట్టి పచ్చళ్ళ కోసం టమాటా రకానికి కొంటారు. సింగిల్ పట్టి కూడా అంతే, ఇరవై ఆరు వేలు వరకు సింగిల్ పట్టి ఉంది. ఇవి రెండు రేట్లు ఎందుకు ఉంటాయంటే పచ్చడి సీజన్ స్టార్ట్ అవుతుంది అనమాట. సమ్మర్ సీజన్ వస్తే పచ్చడి సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ క్వాలిటీ మిర్చి కొంటారు. అదేవిధంగా వండర్ హార్డ్ వండర్ హార్డ్ కూడా పదహారు వేల ఏడు వందల వరకు ఉంది. ఇవి వరంగల్ మార్కెట్లోనే కొనుగోలు జరుగుతుంది, గుంటూరు మార్కెట్లో ఉండదు, ఓన్లీ వరంగల్ మార్కెట్లో అమ్ముతారు. ఇవి కూడా ఎకరానికి పది నుంచి పన్నెండు క్వింటాల కంటే ఎక్కువ పండవు, ఎవరు వేయలేరు. తేజాలకే మంచిగా మనము మంచి మందులు కొడితే మనకి ఇరవై నుంచి నలభై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. కాబట్టి టమాటా రకం, సింగిల్ పట్టి రకము, వండర్ హార్ట్ అలాంటి వేయరు ఎవరు. కాబట్టి మనం చెప్పే విషయం ఏంటంటే ఫ్యూచర్లో మనకు రేటు పెరిగే అవకాశం ఉందండి. మ్యాక్సిమం అందరికి చెప్తున్నాను నేను, ఎవరు నన్ను నన్ను తిట్టినా పర్లేదు, ఏమైనా చే తిట్టినా పర్లేదు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నానంటే ఆ సరుకు చాలా చవకగా దొరుకుతుంది. పోయిన సంవత్సరం ఏసీలో పెట్టారు కాబట్టి వాళ్ళకు భయంతో అమ్ముకుంటారనే దిగులుతో చాలామంది రైతులు అమ్ముకుంటున్నారు. కాకపోతే ఫ్యూచర్లో పెరిగే అవకాశం ఉంది కాబట్టి మెయిన్గా నేను చెప్పే విషయం ఏంటంటే చాలా వరకు మీరు దాచుకోండి. పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు పోయే అవకాశం అయితే ఉంది. కంపల్సరీ అయితే మీరైతే ఏసీలో దాచుకోవడానికి ప్రయత్నించండి. అప్పులు ఉంటే మాత్రం కంపల్సరీ అమ్ముకోండి, మనం ఏం చేయలేము. ఎందుకంటే అప్పులు ఉన్న వాళ్ళకు ఏంటంటే పెరిగే పెరిగ పెరుగుతుంది పెరుగుతున్న ఆలోచన వల్ల చాలా సగం మంది అనారోగ్యానికి బాధపడుతున్నారు. మా ఊర్లో కూడా చాలామంది అట్లనే అయ్యారు. కాబట్టి మీకు ముందుగా చెప్తున్నాను, ఏ అప్పులు ఉంటే మాత్రం అమ్ముకోండి. నాకు కొంచెం డబ్బులు అవసరం లేదనుకున్న వాళ్ళు కంపల్సరీ ఏసీలో దాచుకోండి, మీకు మంచి రేటు అవకాశం వచ్చే అవకాశం ఉంది. త్రీ ఫోర్ వన్ రకాలకు వచ్చేసరికి మనకు పదమూడు వేల వరకు పద్నాలుగు వేల వరకు అయితే జెండా పాట చేయడం అయితే జరిగింది త్రీ ఫోర్ వన్. పత్తి విషయం చూసుకుంటే మాత్రం పత్తి కూడా చాలా దారుణంగా అయితే దిగిపోతూ ఉంది. ఆరు వేల ఎనిమిది వందల నుంచి ఆరు వేల తొమ్మిది వందల వరకు అయితే కొనుగోలు జరుగుతూ ఉందండి. ఓకే, ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మంచి మంచి సీడ్లు కావాలంటే మన నంబర్కి ఫోన్ చేయండి. మనం అనేక సీడ్లు అయితే అందరికీ బెస్ట్ రకాలు పంపిస్తూనే ఉంటాము. కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.